శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వెళ్లిన ప్రతి ఒక్కరూ మళ్లీ తిరిగి శ్రీకాకుళంలో అడుగు పెట్టేది ఒక్క ఎన్నికలకు మాత్రమే. ఈ రాజకీయం ఒక ఊర్లో మూడు కథలపై ఎలా ప్రభావితం చేసిందన్నదే ఈ కథ.
ఇంకెన్ని రోజులు రా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవుతావు? ఏదో ఒకటి చూసుకోవచ్చు కదరా.
నాకు వేరే జాబ్ చేసే ఉద్దేశం లేదురా.
ఇంకెన్ని రోజులు అంటా మీ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెడతావు?
వాళ్ళు అలా ఫీల్ అవ్వట్లేదురా.
వాళ్ళు చెప్పర్రా, నువ్వే తెలుసుకోవాలి.
కాలేజీలో ఇంటర్వెల్ ఇస్తే చాలా ప్రశాంతంగా ఉంటుందిరా.
మెల్లగా డిగ్రీ కంప్లీట్ అయిపోతే చాలురా బాబు.
ఇంకేం రోజులు రా, ఆరు నెలలే కదా, అయిపోతుందిలే.
సరే లేట్ అవుతుంది పదా వెళ్దాం. ఎప్పుడు క్రికెట్ మ్యాచ్ రా, ఆ న్యూస్ ఛానల్ పెట్టు.
సరే అన్న, మా తాతల కాలం నుంచి ఇతనికే మేము మద్దతు పలుకుతాం. పేరు భూపతిరెడ్డి. అన్నా వదినా వాళ్ళ పిల్లలు. ఇదే నా కుటుంబం. నేనే జాబు చేయకుండా ఖాళీగా తిరుగుతాననే విషయం మా కుటుంబంలో చాలాసార్లు మనస్పర్ధలు తీసుకొచ్చింది. ఎప్పుడా సీరియల్ వదినా, కొంచెం క్రికెట్ మ్యాచ్ పెట్టచ్చు కదా.
నచ్చితే చూడండి, లేకపోతే వెళ్ళి పడుకోండి.
ఎందుకో అర్థం కాదు, మా వదినకు నేనేం చేసినా నచ్చదు. సరేరా, నెక్స్ట్ మ్యాచ్ సరే మనమే గెలవాలి.
సరే ఇంటికి వెళ్తారా?
అరే ఇంత దూరం వచ్చి మా ఇంటికాడ తినకుండా ఎలా వెళ్తారా?
ఏ పర్లేదురా, ఇంటికి వెళ్ళి చేస్తాం.
మళ్ళీ మళ్ళీ వస్తారేంట్రా, ఇప్పుడే కదా, రండి
సరే పద.
కూర్చోండ్రా, మా వదిన చెప్తా. వదినా, మా ఫ్రెండ్స్ వచ్చారు, భోజనం పెట్టు.
వండింది ఎప్పుడో అయిపోయింది కదా.
అదేంటి వదినా, ఇంట్లో ఎప్పుడు ఎక్కువే వండుతాంగా.
ఈ మధ్య వండట్లేదులే.
అరే మనం బయట రెస్టారెంట్లో తిందాంరా.
పర్లేదురా, మేము ఇంటికి వెళ్తాం.
ఇంట్లో అన్నం ఉంది కదా వదినా, లేదని ఎందుకు చెప్పావు?
మరి నేను తిన్నా.
నువ్వు మళ్ళీ వండుకోలేవా?
అన్నిసార్లు వండటానికి తమరేం సంపాదించి తెచ్చి పెడుతున్నారని.
ఏం కూర వండుతావు నువ్వే?
కోడికూర వండుతున్నానండి.
సర్లే అన్నం పెట్టు.
మీతో ఒక విషయం మాట్లాడాలండి.
ఏంటి
మీ తమ్ముడికి పెళ్లి చేసేద్దామండి.
ఎంత సడన్గా ఏంటి?
లేదండి, మీరు కాదనొద్దు.
సరేలే.
మా వదిన అనుకున్నట్టే నాకు పెళ్లి చేసింది. కానీ అప్పుడే అసలైన సమస్య మొదలైంది.
పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నారండి?
ఇంత త్వరగా పెళ్లి అవుతుందని తెలిస్తే ముందే జాబ్ ఎత్తుక్కునేవాడిని. జాబ్ కోసం వెళ్తున్నా.
ఇప్పటికిప్పుడు జాబ్ కోసం ఎక్కడని తిరుగుతారు?
ఇప్పుడు నేను తిరగకపోయినా అనుకో, రేపు పొద్దున మనద్దం తిరగాల్సి వస్తావు రోడ్ల మీద. సరే జాగ్రత్త,
మధ్యాహ్నం తినడానికి వస్తారా?
టైం ఉంటే వస్తాలే.
కొంతమంది ఉంటారు అక్క, కన్నోరు ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోరు. అది చెప్పినా అర్థం కాదక్క, సిగ్గా శరమా. నిశాంత్ని ఎందుకు కొట్టావు?
నేను కొట్టలేదక్క.
కొట్టకుండా అబద్ధం చెప్తాడా వాడు?
టేబుల్ ఫ్యాన్లో చేపెడుతుంటే తిట్టానక్క, అంతే.
నీకెన్నిసార్లు చెప్పాను నా పిల్లల జోలికి రావద్దని?
సారీ అక్క.
వెనక నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇంటి భద్రతని ఎత్తడానికి రెడీ అయిపోతారు.
ఏంటంటే ఎలాగా ఉన్నావు?
ఆ మీ మరదలు ఉన్నది కదా, నన్ను సంతోషంగా ఉండనిస్తుంది ఏంటి?
వదినతో నీకెందుకే గొడవ?
నాకేమైనా సరదా ఏంటండి, పిల్లల్ని కొడుతూ ఉంటే చూస్తూ ఊరుకోమంటారా?
ఏదో తిరిగి జరిగి ఉంటుందిలే అవే.
లేదండి, మనం వేరే కాపురం పెడదాం.
ఇప్పటికిప్పుడు వేరే కాపురం అంటే ఎలాగే?
నాకు ఇవన్నీ తెలియదండి, ఇలా అయితే నేను సంతోషంగా ఉండలేను.
ఏంటని రమ్మన్నావంట?
ఏమీ లేదురా, మీ ఆవిడకి వదినకి పడట్లేదంట.
కళ్యాణి కూడా నాతో అదే చెప్పిందనియా. ఒకసారి నీతో మాట్లాడతానని చెప్పాను.
కలిసిండి వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టడం, వేరే కాపురం పెట్టుకుందాంరా.
నేనే ఇంక ఈ మాట నిన్ను అడదాం అనుకుంటున్నాను అన్నయ్య.
కాపురాలతో పాటు ఆ భూములు కూడా పనిచేసుకుంటే పని అయిపోద్ది కదా.
నువ్వేమంటారా?
మీ ఇష్టం అన్నయ్య.
సరేలేరా, రేపు పెదనాన్న పిలిచి పనిచేసుకుందాం.
సరే అన్నయ్య. ఆ రోజు మేము తీసుకున్న నిర్ణయం మమ్మల్ని జీవితాంతం వెంటాడింది. రక్తం పంచుకు పుట్టిన అన్నదమ్ములమైనా సరే ఈ భూముల పంపకాలు మమ్మల్ని రక్తం చిందించే రోజు వరకు తీసుకెళ్లాయి.
ఐదు సెంట్లు ఆడికే ఐదు సెంట్లు లీక్ అని చెప్పాను కదరా.
లేదు బాబాయ్, నాకు పై మొక్కే కావాలి.
ఈ కింద మొక్క నాకెందుకు బాబాయ్, నాకు పై మొక్కే కావాలి.
అలాగైతే ఇప్పుడు తేలుతుందిరా.
మా బావ పెద్దోడని కొంచెమైనా గౌరవం లేదా?
పంపకాల దగ్గర పెద్దలు చిన్నాడండి.
పెద్దోడు చిన్నోడు కాదు, నాకైతే పై మొక్కే కావాలి.
అయితే సరే మీరే పంచుకోండిరా.
చిన్నడు అని చూస్తుంటే ఎక్కువ చేస్తున్నావు. నువ్వు ఎవరు చెప్తే అంటావో వాళ్ళతోనే చెప్పిస్తా.
ఏంట్రవునా మీ అన్నతో గొడవాడుతున్నావట?
గొడవ ఆడలేదు సార్, న్యాయం అడిగాను.
ఈ కింద బిట్ నువ్వు తీసుకోవచ్చుగా.
దీనికి దానికి సెంటుకి ముప్పై వేలు తేడా సార్, ఎలా వదిలేయమంటారు?
మరి పెద్దోడికి ఆ మాత్రం చేయలేవా?
నేను ఒప్పుకుంటాను సార్, ఇంట్లో మా ఆడదే ఒప్పుకోలా. ఇలా పంచుకొని ఇంటికి వెళ్తే నన్ను చేతగనంలో చూస్తుంది.
మొత్తం బాగానే పంచుకొని ఈ బిట్ దగ్గర ఎందుకురా గొడవ?
మొత్తం కలిపేసి వేరే వాళ్ళకి అమ్మేసి డబ్బులు పంచేయండి సార్.
భూమి ఎలాగమ్ముతారా? ఇది మా తాతల భూమి.
కోప్పడికి జాషువా. రమణ, నేను చెప్తున్నాను కదా, ఇచ్చే.
ఎవరు చెప్పినా ఇవ్వడం కుదరదు సార్.
నన్ను కాదని రిజిస్ట్రేషన్ చేయించుకోగలవా? సరే, మీ అన్న పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తా, ఎలా ఆపుతావు నేను చూస్తా.
ఒకసారి ఇలా రారా, వాళ్ళ దగ్గర మనం గెలవలేరా.
మరి ఏం చేయమంటావు?
నేను ఒకటి చెప్తా చెయ్యి.
నేను ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉన్నాను సార్. సార్ కొంచెం మీ సాయం కావాలి సార్.
ఏమైంది రమణ? భూపతి గారు అధికారంలో ఉంటే భూములన్నీ అన్యాయంగా పంచేస్తారా?
ఓడిపోయిన వాళ్ళకి పెద్దరికం చేసే అధికారం లేదు.
అధికారం చలాయించడానికి రాలేదండి, అన్యాయాన్ని ప్రశ్నించడానికి వచ్చారు.
అరే రమణ, ఇతను వచ్చి ఏం చేస్తాడట?
అతను ఏం చెప్తుందే సార్.
ఓడిపోయిన వాళ్ళకి కూడా కిరీటాలు ఇస్తున్నారు. సరే, ఇప్పుడు ఏం చేద్దాం?
చేయడానికి ఏముంది, ఈ రెండు బిట్లు ఒకటి తీసుకోండి, ఇంకోటి ఇల్లు తీసుకోండి.
సార్ నాకు ఇల్లు కావాలి సార్.
నాకు ఇల్లే కావాలి సార్.
ఇంకా ఆపరా, పిల్లం పిల్లల్ని తీసుకుని ఎక్కడైనా తిరుగుతాడు.
అలా ఎలా అవుతుంది సార్?
వాళ్ళు చెప్పింది నిజమేలేరా, ఇల్లుతో పోలిస్తే ఇది ఎక్కువ రేటు కదా.
మరి నా పరిస్థితి ఏంటి సార్?
అందాక ఇక్కడే రెంట్కి తీసుకోరా. సరే మేము ఒప్పుకుంటున్నాం, రెంట్కి ఇల్లు దొరికే వరకు కలిసే ఉండండి.
సరే సార్. ఆ రోజే మా కుటుంబంలోకి రెండు జెండా గుర్తులు చోటు చేసుకున్నాయి. సార్ రమ్మన్నారంట.
రమణ కూర్చోరా. తెలిసిందిగా రమణ, ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి, దానికోసం మాట్లాడదామని రమ్మన్నాను.
ఏముంటదన్నా, ఈసారి మీ పార్టీకే సపోర్ట్ చేస్తాను.
అంటే రేపు పొద్దున్న.
నువ్వు ఆగరా, నీకు క్లారిటీ ఉంది కదా రమణ.
సార్ కబురు పెట్టారంట.
ఏం లేదు జాషువా, మీ తమ్ముడు వేరే పార్టీకి వెళ్ళినట్టు తెలిసింది.
పిలిచి మాట్లాడితే తెలిసిపోద్ది కదా సార్.
మా బావకి ఆడికి మాటలు లేవు.
అమరో ఒకసారి పిలిపించు.
సరేనన్నా.
రమ్మన్నారంట.
మీ తాతల కాలం నుంచి ఎవరికి మద్దతు ఇస్తున్నారో మర్చిపోయావా?
ఈ విషయం మీ వరకు వచ్చిందా?
ఓడిపోయి పార్టీ వైపు ఉంటానంట బేట్రా.
నేను కూడా అదే చెప్తున్నా, ఈసారి పెద్ద ఆయన ఓడిపోతారని.
ఏ జాషువా ఆగు. ఎందుకు జాషువా కోపడతావు?
మీరందరూ కావాలని పిలిపించి పనిచేశారని నాకు తెలుసు సార్.
చిన్నోడు అని వదిలేస్తే నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతున్నావేంట్రా?
ఈ చిన్నోడు ఏం చేయగలడో మీకు ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది.
నన్ను కాదని గెలవగలరా?
మీరు ఓడిపోయాక మాట్లాడుకుందాం సార్.
మన ముందు పుట్టినోడే ఈ రోజు మన మీద మాటలు ఇసురుతున్నాడు. ఇలాగే వదిలేస్తే రేపు తొడగొట్టి మీసాలు కూడా తిప్పుతారు.
వాళ్ళు గెలవాలి కదా సార్.
మన గెలుపు ఎలా ఉండాలి అంటే రేపటి రోజున వాళ్ళు నామినేషన్ వేయడానికి కూడా భయపడాలి.
మేము చూసుకుంటాం సార్.
చూస్తే సరిపోతురా, ఓట్లు వేయించగలగాలి. జాషువా,
మా బావ చెప్తే చాలా ఓట్లు పడతాయి సార్.
ఖర్చుకైతే తగ్గొద్దు, డబ్బులు అబ్బాయితో పంపిస్తాను.
దీని గురించి ఇంకోసారి మనం కలిసి మాట్లాడుకుందాం సార్. వెళ్ళొస్తాం సార్.
మొత్తం నేను చూసుకుంటానన్నా, మీరు రిలాక్స్ అవ్వండి.
ఈసారి పోటీ ఎక్కువ ఉందిరా.
అవన్నీ మీకు ఎందుకన్నా? యాభై లక్షలు ఖర్చు అయితే ఇరవై లక్షలు నేనే పెడతాను. ఈసారి భారీ మెజారిటీతో మీరే గెలవబోతున్నారు.
ఇంతకీ మీకేం కావాలి?
మీకు తెలిసిందే కదన్నా.
వీడేంట్రా మనకంటే ఎక్కువ చేస్తున్నాడు?
నాకు తెలుసు వాడికి ఏదో పదవి కావాలనుకుంటా. పదవి ఏమనంటే పార్టీని మార్చేస్తాడు. రాజకీయం రైతే.
అరే పవన్ వెళ్ళొస్తాను రైతే. సరేరా. వీడు ఎప్పుడు దొరుకుతాడా అని చూస్తున్నాను.
అదేంట్రా, వాడు నీ ఫ్రెండ్ కదా?
బయటకే ఫ్రెండ్ రా, లోపల వాడంటే నాకు పడదు.
ఎందుకురా?
ఎందుకంటే వాడు వేరే పార్టీరా.
అసలు నువ్వేం పార్టీ, వాడేం పార్టీరా?
నేను అచ్యుతరావు గారి పార్టీ, వాడు భూపతి రెడ్డి గారి పార్టీరా.
ఓహో, వాడు భూపతి రెడ్డి గారి పార్టీ అని నీకు నచ్చడా?
వాడంటే ఇష్టమే, కానీ వాడి పార్టీ.
అసలు భూపతి రెడ్డి గారి పార్టీ అంటే నీకెందుకు ఇష్టం లేదురా?
అసలు ఏం చేశాడంట్రా? ఏం డెవలప్మెంట్ లేదు.
సరే, భూపతి గారే నీ దగ్గరికి వచ్చి నీ టాలెంట్ ని గుర్తించి నీకు గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తానంటే నువ్వేమంటావు?
తీసుకుంటా.
అప్పుడు భూపతి గారు మంచివారు అయిపోతారు కదా. అందరి గురించి ఆలోచించేవాడు ఎవడున్నాడ్రా? వాడు గెలిస్తే నీ గొడవల్లో సపోర్ట్ చేస్తాడని, వీడు గెలిస్తే నాకేదో గవర్నమెంట్ జాబ్ వేపిస్తాడని ఇక్కడ అంతా మనస్వార్థమే తప్ప అందరి గురించి ఆలోచించేవాడు ఎవడున్నాడ్రా? రాజకీయం అంటే ఒకరిని ఎన్నుకోవడం, అంతేగాని పక్కోడి మీద పగల పెంచుకోవడం కాదురా.
ఏం డిసైడ్ అయ్యారు జాషువా?
ఓటే కనీసం వెయ్యి రూపాయలు ఇవ్వాలి సార్.
వాళ్ళు ఎంత ఇస్తారట?
అది ఇంకా లీక్ అవ్వలేదు సార్.
అయితే ఎంత పంపించమంటావు?
ఒక ఇరవై పంపించండి సార్, మిగతాది నామినేషన్ తర్వాత చూసుకుందాం.
నవీను, ఆ బ్యాగ్ తో పంపించు.
వాళ్ళు ఇంకోటికి ఎంత ఇస్తారనేది డిక్లేర్ చేయలేదు సార్.
నాకు తెలిసి ఒక వెయ్యి వరకు వచ్చు.
అయితే మనం రెండు వేలు ఇద్దాం.
బడ్జెట్ ఎక్కువ వద్దేమో.
జనాల మైండ్ లో మనం గుర్తుండాలంటే తప్పకుండా వాళ్ళకన్నా ఎక్కువ ఇవ్వాలి సార్.
సరే, మీరన్నట్టే చేద్దాం రా.
ఈసారి ఓటు ఎలాగైనా మనకే పడాలండి.
ఏం జాషువా, ఓటుకి వెయ్యి రూపాయలేనా?
అంతే కదక్క.
మీ తమ్ముడు ఇప్పుడే వచ్చి రెండు వేలు ఇచ్చెళ్ళాడు. ఇలా అయితే మీరెప్పుడు గెలుస్తారు?
పాప అవమానం జరిగినట్టుందిరా. ఓటుకు నోటే కాదు, అప్పుడప్పుడు సీసా కూడా ఇవ్వాలని సీనియర్ కార్యకర్తకి చెప్పండి రా.
ఓడిపోతారని తెలిసి కూడా ఆ పార్టీ వైపు ఉంటారేంట్రా?
చూసుకుందాం.
రే వెంకీ, ఏరా కాలేజీకి రావా?
ఈరోజు ఎలక్షన్ ర్యాలీ ఉందిరా, రావట్లేదు.
మరి కాలేజ్ సంగతి ఏంటి?
ర్యాలీకి వెళ్తే ఐదు వందలు వస్తుందిరా, నీకేం తెలుసు?
అరే డబ్బులేరా, ఓటు మాత్రం మన పార్టీకే పడాలమ్మా.
తప్పకుండా అండి.
బుద్ధి లేదా అమ్మా? డబ్బు కోసం ఓటు అమ్ముకుంటున్నా.
డబ్బులు విలువ తెలుసారా నీకు? ఏ రోజైనా ఒక వంద రూపాయలు సంపాదించి తీసుకొచ్చావా? ఈ ఐదు వేలతో మన కుటుంబం మొత్తానికి ఐదు వేలు ఎన్ని రోజులు నోట్లోకి వెళ్తాయో తెలుసారా నీకు? అందరూ నోటు కోసమే కాదురా, కొంతమంది కూటి కోసం కూడా ఓటు అమ్ముకుంటారు. సరే, నువ్వు చెప్పినట్టే ఈ డబ్బు తీసుకెళ్ళి ఆ నాయకులు మొహం మీద కొట్టేస్తాను. నన్ను మార్చినట్టే మిగతా వాళ్ళు మార్చగలవా? లేదా స్టేజ్ మీద తిట్టుకునే నాయకులు మార్చగలవా? వాళ్ళు గెలిస్తే వీళ్ళు గెలిస్తే కాదురా, నీకు జాబ్ వచ్చి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడిన రోజు మన బతుకులు మారుతాయి.
పట్టుదల నీ పడవై దాటు పద సాగరం.
అన్నా, నిన్న నామినేషన్ లో జనాల్ని చూసావా? బీభత్సంగా వచ్చారు.
దీన్ని బట్టి అర్థమైపోతుంది మన గెలుపు ఎలా ఉంటదో.
చక్కగా మనం రెస్ట్ తీసుకోవచ్చురా.
ఓడిపోయాక వాళ్ళ ముఖాలు చూడాలరా.
ఆపండ్రా. ఎలక్షన్ అంటే ఏంటో తెలుసా మీకు? మొన్న నామినేషన్కి వచ్చిన ప్రతి ఒక్కడు నిన్న కూడా వచ్చాడని మీకు తెలుసా? వాళ్ళు మనిషికి రెండు వందలు ఇస్తే మనం మూడు వందలు ఇచ్చామని వచ్చారు. అలాంటి జనాలు చూసి సంబరాలు చేసుకుంటారా మీరు? ముందు ఒళ్ళొంచి పనిచేయండి రా.
ఏరా సాయిగా, నామినేషన్కి జనాలు వచ్చినంత మాత్రాన గెలిచేసామనుకున్నారా? మీ కార్యకర్త చదువుకోలేదు కదా, లాజికల్ తెలియదు అనుకుంటా.
అరే రమణ, ఎక్కువ మాట్లాడుతున్నావు.
అలా కాదురా, మీ పార్టీ మూడు వందలు ఇస్తుందని చెప్పి మా వాడిని కూడా పంపించారా?
ఎలక్షన్ ముందు రోజు రాత్రి ఎవడైతే ఎక్కువ డబ్బులు ఇస్తాడో వాడికే ఓట్లేసే జనాలు రా వీళ్ళు.
ఇప్పుడు చూసుకుందామన్నా.
ఎవడా నీకన్నా? ఈసారి నీ కొట్టబోయే దెబ్బకి మీ పార్టీ కూడా కోలుకోలేదురా.
మీ అమ్మెల్లో ఏంట్రా ఏ రోజు తాలిబొట్టు కనిపించదు?
మా నాన్న తాగడానికి డబ్బులు లేవని మా అమ్మ మెడలో ఉన్న తాలిబొట్టునే తాకట్టు పెట్టేశాడు రా.
కొన్ని పసుపు తాడైనా వేసుకోవచ్చు కదరా.
నాకు ఉద్యోగం వచ్చి పుస్తల తాడు ఇడిపించినంత వరకు పసుపు తాడు కూడా వేసుకుని శపథం చేసిందిరా మా అమ్మ.
సుమారుగా పది లక్షల సరుకు వస్తుందిరా. ఈ సరుకు దాచిన ప్లేస్ మనకు తప్ప ఇంకెవరికి తెలియకూడదు. సరే, మీకు ఆ లొకేషన్ షేర్ చేస్తాం, మార్నింగ్ అక్కడికి వెళ్దాం.
ఎన్ని రోజులు ఇలా తాగేసి ఇంటికి వస్తా? నువ్వు సంపాదించింది ఒక్క రూపాయినా ఇంటికి ఇచ్చావా? బియ్యం డబ్బులయ్యా, బియ్యం కొనాలి. ఆ మనిషి అలా కొడుతుంటే దిమ్మలా చూస్తావేంట్రా?
మన నాయకుడిచ్చిన డబ్బులు తీసుకోవడం తప్పు కాదని నువ్వే అన్నావు. ఇప్పుడు అదే నాయకుడిచ్చిన మందు తాగొచ్చి నిన్ను కొడుతున్నాడమ్మా. నువ్వు చీరకి నాన్న మందుకి అమ్ముడిపోతే ఇంక నేనేం మాట్లాడతానమ్మా?
చెప్పరా.
గోడంలో సరుకుతో పాటు పోలీసులు కూడా ఉన్నారా?
ఏం మాట్లాడుతున్నారా?
సరుకంతా పోలీసులు దొరికిపోయినట్టే.
నేను ఇప్పుడే మనల్ని అందరినీ కలవాలి, అర్జెంట్ గా రమ్మని చెప్పు. సరుకు గురించి మీకు తప్ప ఇంకెవరికి తెలియదు కదరా, ఎలా దొరికింది?
అరే పార్టీ సరుకు దొరుకున్నట్టు ఉందిరా. ఇప్పుడు ఎలక్షన్ ముందర పంచుతారు సార్.
ఎవరు లీక్ చేశాడో తెలియాలి. రే కనక,
తప్పలేదురా.
అరే డబ్బుకు లొంగిపోయావా?
రాజకీయం అంటారా దీన్నే?
సరుకు దొరికిపోతే గెలిచినట్టు కాదురా, రాజకీయం అంటే ఏంటో చూపిస్తా.
నువ్వు రాజకీయం అనేది పుస్తకాలు చదివినప్పుడే నేను అనస్థలం రాజకీయాలు చేశాను రా. చూసుకున్నావు.
జవాబు చెప్పలేక చచ్చిపోతున్నాను సార్.
నీకు కొంచెమైనా బుర్రుందా రమణ?
ఇలా అవుతుందని అనుకోలేదు సార్.
పొద్దున్న నుంచి ఒకటే ఫోన్లు, నీ పార్టీ సరుకు దొరికిపోయిందని.
నా పక్కన ఇలా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
మీ అన్నని ఎలా తక్కువ అంచనా వేసావురా? వాడిని కంటే ముందే పుట్టాడు కదా.
ఇప్పుడు జనాలకు మందు పంచకపోతే మనం ఎలా గెలుస్తాం?
మీకు ముందే చెప్పాను అలాంటి వాళ్ళు నమ్మొద్దని.
నేను చేసింది చాలా పెద్ద మిస్టేక్ అని నాకు తెలుసు సార్, కానీ మా అన్నలా ఆలోచిస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు?
తప్పకుండా ఏదో ఒకటి చేస్తాం సార్.
ఏదో ఒకటి చేసి ఆడండి రా, లేకపోతే మనం ఓడిపోయేలా ఉన్నాం.
అరే నిన్న ఒక జెండా పట్టుకున్నావు, ఈ రోజు ఒక జెండా పట్టుకున్నావు ఏంట్రా?
జెండా ఏదైనా నోటు ఒకటేరా.
నువ్వు కాలేజీకి వచ్చి పది రోజులు అవుతుందిరా.
పది రోజులు కాలేజీ రాకపోతే ఏమవుతురా? కొంపలేమని ములుగుతాయా?
చదువుకునే వయసులో ఇవన్నీ కరెక్ట్ కాదురా.
పది రోజుల్లో పదివేలు సంపాదించాను రా.
మరి చదువు సంగతి
తర్వాత చదువుతాను రా, దానిదేముంది.
కరెక్ట్ కాదురా.
జ్వరం వచ్చి పది రోజులు కాలేజీ రాకపోతే ఏమవుద్దా? ఇది కూడా అంతేరా.
ఈ పది రోజులు నువ్వు కాలేజీ రాకపోవడం సమస్య కాదురా. ఈ పది రోజులు నువ్వు చేస్తున్న పని నీ జీవితంపై ప్రభావం చూపిస్తుంది.
ఆ రాజాశ్వ కూర్చో. రేపు ఎలక్షన్ మూమెంట్ ఏంటి?
ఊపంతా మన వైపే ఉంది సార్.
ఈ ఎలక్షన్లో మనం గెలవనివరా, అప్పుడు చెప్తా మీ తమ్ముడికి. ఆ ల్యాండ్ కూడా నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తా. ఆ నా కొడుకుల్ని ఊరి నుంచి తరిమి తరిమి కొట్టకపోతే అడుగు. మీరెక్కడా తగ్గొద్దురా, ఏమైనా నేను చూసుకుంటా.
తప్పకుండా సార్.
మీ పనిలో మీరు ఉండండి అయితే.
సరే సార్.
రేపే ఎలక్షన్ సార్. ఈరోజు నైట్కి నైట్ మొత్తం మార్చేపోతున్నాం.
అమౌంట్ సరిపోద్దా?
మీకు ఎందుకు సార్, నేను చూసుకుంటాను. ఏది ఏమైనా సరే మనం ఈసారి గెలవాలి.
నువ్వు చెప్పినట్టే మనం గెలవాలి, అప్పుడు చెప్తారా వాళ్ళ సంగతి.
గెలుస్తాం సార్.
మనం గెలిస్తే మీ అన్నీలు కూడా నీ పేరు మీద రాయించడం పెద్ద లెక్క కాదురా. ఆ నా కొడుకుని తరిమి తరిమి కొడతా చూడరా. ఏదేమైనా సరే మీరు మాత్రం రేపు ఎలక్షన్లో ఎక్కడా తగ్గొద్దు.
మీరేం భయపడకండి సార్. ఇంకోసారి ఆ పార్టీ జెండా పట్టుకోవాలంటేనే భయపడాలి.
మీకేమైనా నేను చూసుకుంటారా, మీకు నచ్చింది చేయండి.
సరే వెళ్ళొస్తాను సార్, చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి.
ఓకే జాగ్రత్త.
ఏంటండి అంత కోపంగా ఉన్నారు?
మా అన్న నాకు మంచి గిఫ్ట్ ఇచ్చాడే.
ఈ మధ్య మీ ఇద్దరిని చూస్తుంటే భయమేస్తుందండి.
ఆడి వల్ల ఈరోజు ఒకటి ముందు తలదించుకోవాల్సి వచ్చింది.
పరువుదేముందండి, అతను మీ అన్నయ్య కదా.
ఇంట్లో ఉండే నీకేం తెలిసే బయట తిరిగిన పరువు విలువ?
ఇప్పటికే లేట్ అయింది, పడుకోండి. మీరు ప్రశాంతంగా పడుకొని పది రోజులు అయింది.
రేపు ఎలక్షన్ ఎలా జరుగుద్దో టెన్షన్లా ఉంది.
మనం వేరే కాపురం పెట్టి తప్పు చేశామండి.
ఇప్పుడు ఏం కంపలు ములిగానే?
మీ అన్నదమ్ములు చూస్తుంటే భయమేస్తుందండి. శత్రువుల కన్నా ఘోరంగా తయారయ్యారు.
ఎలక్షన్ ఏమైతే టెన్షన్ నేనుంటే మధ్యలో నీ సోదటే.
అయిపోయింది అయిపోయింది కదరా, ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా?
మర్చిపోవడానికి మా అన్న కొట్టింది చిన్న దెబ్బ కాదురా.
మీ అన్న ఏం చేశాడు రా? దొంగ దెబ్బ తీసింది మన ఫ్రెండ్ కదా.
కానీ మొత్తం చేపించింది అన్నయ్య కదా.
అవునరా, అయినా అలా మనం ఏం చేయలేం.
ఎందుకు చేయలేమురా? ఏం జరిగినా అచ్యుతరావు గారు చూసుకుంటున్నాను మాట ఇచ్చారు.
అయితే ఇప్పుడు ఏం చేస్తాం?
రేపు ఎలక్షన్ బూత్ దగ్గర ఏమైనా తేడా జరిగితే అక్కడే తేల్చేద్దాం.
ఓటు దేనికేయాలండి?
ఆ? ఇన్ని రోజులు ఏజెండా పట్టుకొని తిరిగినా మర్చిపోయావా?
అర్థమైందండి.
సరేరా.
ఎలక్షన్లో మీ అన్నయ్య వాళ్ళతో గొడవలేం పెట్టుకోకండి.
నాకేమైనా సరదా అనుకున్నావు గొడవలు పెట్టుకోవడానికి?
అలా అనట్లేదండి.
నాకేం చేయాలో తెలుసు, నువ్వు మూసుకొని రా. ఎలక్షన్ మొదలైన నుంచి ఏదో ఒక చిన్న గొడవ జరుగుతూనే ఉంది. కానీ అక్కడున్న పోలీసులు వాటిని అక్కడే ఆపేశారు. కానీ ఆ రోజు పోలీసులు ఆపింది అక్కడ జరుగుతున్న గొడవల్ని మాత్రమే, మాలో రగులుతున్న పగల్ని కాదు. ఎలక్షన్ జరిగాక అంతా ప్రశాంతంగా మారింది. కానీ మాలో ఉన్న కోపాలు తప్ప.
ఏరా గట్టు మొత్తం తవ్వేస్తాను?
ఆ నువ్వు అక్కడ ఏం చేసావు? ఇంత ఉన్న గట్టుని ఎంత చేసావు?
నీ చేయరా పంపకాలు అలాగే వచ్చింది.
మేవన్నీ దొంగ పంపకాలేగా.
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
నిజాలు మాట్లాడితే అందరికీ పౌరుషాలే వస్తాయి. దొంగ పంపకాలు, దొంగ దెబ్బ తీయడాలు.
ఈ ఎలక్షన్లో మనం గెలవనివరా. ఆ ల్యాండ్ కూడా నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తా.
మేము ఎలక్షన్లో గెలిస్తే అప్పుడు మాట్లాడుకుంటాం ఈ ఘాట్ల సంగతి.
ఏం పీకుతారు? ఏం పీకుతారు?
ఆ నా కొడుకుని తరిమి తరిమి కొడతా చూడరా. మీకేమైనా నేను చూసుకుంటారా? మీకు నచ్చింది చేయండి. మనం గెలిస్తే మీ అన్నీలు కూడా నీ పేరు మీద రాయించడం పెద్ద లెక్క కాదురా.
ఏమైందిరా?
మా ఆయన చచ్చిపోయాడురా.
ఏం మాట్లాడుతున్నావురా?
నేనే చంపేశాడు రా.
నువ్వు చంపడమేంట్రా?
ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదురా.
అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో, నేను వస్తున్నా. నేను చెప్పేది జాగ్రత్తగా వినరా.
ఏమైందిరా?
వచ్చేదారా కారు భూపతి ఇంటి దగ్గర ఉందిరా.
మన ఇద్దరిలో ఎవరో ఒక్కరమే గెలుస్తాం, కానీ లాభం మాత్రం ఇద్దరికీ ఉండాలి.
నాన్న చెప్పేది ఏంటంటే అన్న,
నాకు అర్థమైందిరా.
నువ్వు గెలిచావనుకో నా వ్యాపారం జోలికి రాకు. ఒకవేళ నేను గెలిచాననుకో నీ వ్యాపారం జోలికి నేను రాను.
జనాలు తిరగబడతారేమో సార్.
బయట మేము శత్రువులమేరా, లోపలే ఈ చుట్టరికాలు. జనాలు వాళ్ళే కొట్టుకొని చేస్తారు.
అరే ఎక్కడున్నావురా?
ఇంటి దగ్గరలోనే ఉన్నాను రా.
చంపింది నువ్వేం తెలుసుకుంది, ఇంటికి రాకరా.
కొబ్బరి చెట్టు చాటు నుంచి చూస్తున్నాను రా.
ఇంటి దగ్గర చాలా మంది ఉన్నారా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపో.
బాబాయ్, అందరూ అంటున్నారు నువ్వు మా నాన్నను చంపేశావంట. ఎందుకు ఏడుస్తున్నావు బాబాయ్?
కొన్ని రోజుల తర్వాత మా కుటుంబానికి మగదిక్కే లేకుండా పోయింది. పోటీ పడ్డ నాయకులు బాగానే ఉన్నారు. వాళ్ళ కోసం గొడవకు దిగిన నా బతుకు మాత్రం జైలు పాలైంది.